Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మామిడికాయతో కమ్మగా 4 రకాల పప్పులు. మామిడికాయ పప్పు చాలామంది చాలా రకరకాలుగా చేస్తారు. ఈ వీడియోను ఒక్కసారి చూసారంటే మీరు అన్ని రకాల రుచులను ఒకే వీడియోలో పొందొచ్చు. ముందుగా మామిడికాయ పచ్చిమిర్చి పప్పు చాలా చాలా బాగుంటుంది. తర్వాత మన ట్రెడిషనల్ స్టైల్లో మన అమ్మమ్మలు నానమ్మలు మామిడికాయ పప్పును ఎలా చేసేవారో ఆ విధానంలో కూడా కమ్మగా పప్పు చేసి చూపిస్తున్నాను. తర్వాత పాలకూర మామిడికాయ పప్పు, ఇంకా సమ్మర్లో ఒంటికి చలువ చేసే గంగవల్లితో కమ్మగా మామిడికాయ వేసి పుల్లపప్పును ఎలా చేయాలో ఇలా 4 రకాల పప్పులను ఒకే వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ టైం చేసేవారికి కూడా ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది, తప్పకుండా వాచ్ చేయండి. ముందుగా పచ్చిమిర్చి వేసి మామిడికాయ పప్పును ఎలా చేయాలో చూసేద్దాం.
పప్పు ప్రిపరేషన్కు ముందుగా కుక్కర్ తీసుకొని దీంట్లోకి 1 కప్పు వరకు కందిపప్పును తీసుకోండి. అదే కప్పుతోటి 3/4 కప్పు వరకు శనగపప్పును తీసుకోవాలి. మీ ఇంట్లో మెంబర్స్ తగినంత పప్పు క్వాంటిటీ తీసుకోండి. నేను 4 మెంబర్కి సరిపడా పప్పును ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా కుక్కర్లోకి వేసినాక 2 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల పప్పు ఉడికిన తర్వాత టేస్టీగా ఉంటుంది. తర్వాత కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. పప్పు అనేది మరీ ఎక్కువగా ఉడకకూడదండి. ఇలా పప్పు బద్దలు బద్దలుగా కనిపించాలి. 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత నేను వేపర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. పప్పును పప్పు గుత్తితో రుద్దకూడదు, ఇలాగే ఉంచండి. ఇలా ఉంటేనే పప్పు బాగుంటుంది టేస్ట్.
ఇప్పుడు పప్పు ప్రిపరేషన్కు మామిడికాయను రెడీ చేసుకుందాము. దీనికోసం నేను ఒక మీడియం సైజు మామిడికాయను తీసుకొని ఇలా నీళ్ళతో శుభ్రంగా కడిగేసి పీల్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మామిడికాయ ముక్కలు ఇలా కొంచెం మీడియంగా ఉంటే మనం పప్పు తినేటప్పుడు మధ్య మధ్యలో ముక్కలు తగులుతూ పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తర్వాత ఈ పప్పుకు కావలసినన్ని పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయను మీడియం సైజు కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి నేను ఒక 15 నుంచి 20 వరకు తీసుకున్నాను. మామిడికాయ పప్పు పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగా పడుతుంది. తర్వాత మరొక చిన్న మామిడికాయను ఇలా తురిమి పెట్టుకున్నానండి. ఇలా తురిమిన మామిడికాయను వేయడం వల్ల పప్పు అనేది చాలా పుల్లగా అవుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే మొత్తం మామిడికాయను ఇలా తురిమి వేసుకోవద్దు. ఒక మామిడికాయనేమో ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. చిన్న మామిడికాయ కానీ మీడియం సైజ్ మామిడికాయని కానీ ఇలా తురిమి పెట్టుకోండి. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 3-4 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి.
ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మనం మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసుకున్నాం కదా, దానిని ఇందులో వేసుకొని మరొక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని ఒక 1 మినిట్ పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ పప్పు పచ్చిమిర్చితో చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కారం పొడి వేసిన దానికంటే పచ్చిమిర్చితో చాలా బాగుంటుంది. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 1 సెకండ్ అలా ఫ్రై చేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి మరొక నిమిషం పాటు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కలు ఆయిల్లో మగ్గిపోయేవి మెత్తగా అవుతాయి, సాఫ్ట్గా అవుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక నిమిషం మామిడికాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాతనే మనం ఉడికించి పెట్టుకున్న పప్పును ఇందులోకి యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా పప్పును యాడ్ చేసిన తర్వాత కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు చక్కగా కలిపేసి దీనికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. మీరు తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము ఉంది కదా, దానిని కూడా ఇందులో వేసి చక్కగా కలిపేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడికించండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చక్కగా ఒకసారి పప్పును కలిపేసేయండి. మామిడికాయ పప్పు ఎప్పుడైనా కొంచెం లిక్విడ్గానే ఉండాలండి. చల్లారిన తర్వాత ఇది చల్లారిన కొద్దీ కొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి లిక్విడ్గా ఉండాలి. తర్వాత ఒక అరకప్పు వరకు మా కొత్తిమీర తరుగు వేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించండి. ఇలా 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసేసి చక్కగా కలిపేసేయండి. చూసారు కదా, పప్పులో ఇలా వాటర్ వాటర్ ఉండాలండి. ఎందుకంటే ఇది చల్లారిన కొద్దీ చాలా చాలా గట్టిగా అయిపోతుంది మామిడికాయ పప్పు ఎప్పుడైనా. కాబట్టి కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది చల్లారిన కొద్దీ గట్టి పడుతూ ఉంటుంది, మీకు వీడియోలో చూపిస్తే తెలుస్తుంది. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత పప్పు ఈ కన్సిస్టెన్సీకి వచ్చింది. కంప్లీట్గా చల్లారిన తర్వాత పప్పు అనేది ఇలా ఉంటుందండి. చూసారు కదా, పప్పు లిక్విడ్గా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేదంటే చాలా గట్టిగా అయిపోతుంది. మామిడికాయ పప్పు అంటే పర్ఫెక్ట్గా ఇలాగే ఉండాలండి. మనకు పప్పు పప్పు కనిపిస్తూ ఉండాలి, మరీ లిక్విడ్గా కాకుండా మరీ గట్టి పప్పు కాకుండా ఇలా మీడియంగా ఉంటే మామిడికాయ పప్పు చాలా చాలా బాగుంటుంది.
తర్వాత ట్రెడిషనల్ స్టైల్లో మన అమ్మమ్మలు చేసే కమ్మటి మామిడికాయ పప్పును ఎలా చేయాలో చూసేద్దాం. మామిడికాయ పప్పు చేయడానికి పూర్తిగా కందిపప్పును మాత్రమే వాడాలి. అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కందిపప్పును కుక్కర్లో వేసుకొని ఈ విధంగా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పుకు 2 కప్పుల నీళ్లు వేసి చిటికెడంత పసుపును వేసి సాఫ్ట్గా ఉడికించుకున్నాను. ఇలా మెత్తగా ఉడికిన పప్పును పప్పు గుత్తితో రుద్దకుండా దీంట్లో ముందుగానే పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే పప్పు అనేది ఇలా లూజ్గా అవుతుంది. పప్పు షేప్ మారకుండా లైట్గా మెదిపినట్టు ఉంటుంది. అంతేకాని మీరు పప్పు గుత్తితో రుద్ది మాత్రం తీసుకోకూడదు. పప్పును ఇలా లూజ్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ పప్పుకు సరిపడా మామిడికాయ ముక్కలను కట్ చేసి పెట్టుకోవాలి. పెద్ద సైజు మామిడికాయను నీళ్ళతో శుభ్రంగా కడిగి పీల్ ఆఫ్ చేసి ముక్కలు కూడా ఇలా పెద్దగా కట్ చేసుకొని పీస్తో సహా రెడీగా పక్కన పెట్టుకోండి.
తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి జస్ట్ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను పీస్తో సహా వేసి మంటను సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. 1 మినిట్ తర్వాత మూత తీసి శుభ్రంగా కడిగిన కరివేపాకు రెమ్మను ఒకటి వేసుకొని ఫ్రెష్గా నూరుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఈ పప్పుకు రెట్టింపు టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత మనం రెడీగా ఉంచుకున్న కందిపప్పును దీనితో పాటు ఒక 2 కప్పుల నీళ్లను వేసుకొని పప్పు పూర్తిగా ఆయిల్లో కలిసేలా కలిపేయండి. ఇప్పుడు ఈ పప్పుకు సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. పప్పు చూడండి, ఉడికే ముందు ఇలా లిక్విడ్గా ఉండాలి. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి పప్పులో పూర్తిగా కలిసేలా కలిపేసి మూత పెట్టి ఐ ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాల పాటు మరిగించాలి. మరిగే ముందు ఓసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసి అడ్జస్ట్ చేసుకోండి. 3 to 4 minutes తర్వాత మూత తీసి పప్పును మళ్ళీ ఒకసారి కలపండి. చూడండి, పప్పు కన్సిస్టెన్సీ స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇలా లిక్విడ్గా ఉండేటట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మామిడికాయ పప్పు చల్లారినా కొద్దీ చాలా గట్టిగా అవుతుంది. చివరగా లేతగా ఉన్న కాడలతో సహా కొత్తిమీరని వేసి ఐ ఫ్లేమ్లో జస్ట్ ఒక నిమిషం పాటు మరిగించి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, కమ్మటి పుల్లటి మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. మామిడికాయ పప్పు చేసేటప్పుడు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి చేస్తే మామిడికాయ ఫ్లేవర్ తగ్గి పప్పు టేస్ట్ అనేది అంత సరిగ్గా ఉండదు. కాబట్టి ఇలా న్యాచురల్ పద్ధతిలో ట్రెడిషనల్ స్టైల్లో మామిడికాయ పప్పును చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది. తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పెద్ద సైజు మామిడికాయ ముక్కలు తగులుతూ ఆహా, ఆ రుచి చెప్పడం కాదు, తినేవాళ్ళు ఆస్వాదిస్తేనే అర్థమవుతుంది.
ఇప్పుడు మామిడికాయ పాలకూర పప్పును ఎలా చేయాలో చూసేద్దాం.
పాలకూర మామిడికాయ పప్పు చేయడానికి ఒక కట్ట లేతగా ఉన్న పాలకూరను తీసుకోవాలి. నేను తీసుకున్న పాలకూర అప్రాక్సిమేట్లీ 150 గ్రామ్స్ వరకు ఉంటుంది. పాలకూరను ఇలా సీజర్తో కట్ చేసే ముందే కట్టలో ఎలాంటి గడ్డి పొరకలు లేకుండా చెక్ చేసుకొని వీలైనంత సన్నగా కట్ చేసి పక్కన పెట్టండి. ఈ కట్ చేసిన పాలకూరను వెడల్పుగా ఉన్న గిన్నెలో వాటర్ పోసి 2 సార్లు శుభ్రంగా కడిగితే పాలకూరలో ఏమైనా ఇసుక ఉంటే వాటర్లో అడుగు భాగంలో మిగిలిపోతుంది. శుభ్రం చేసుకున్న పాలకూరను కుక్కర్లో వేసి పక్కన పెట్టండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని దీంట్లోకి పావు కప్పు వరకు కందిపప్పు, కందిపప్పు కన్నా కొంచెం తక్కువగా శనగపప్పును వేసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న ఈ పప్పులను పాలకూర వేసిన కుక్కర్లోకి వేసేసేయండి. ఇప్పుడు పావు కప్పు వరకు సన్నగా తరిగిన పచ్చిమిర్చిని తీసుకోవాలి. ప్రతి ఒక్కటి బిగినర్స్ కూడా అర్థమయ్యే విధంగా ఇలా కప్పుతో మెజర్మెంట్స్ చూపిస్తున్నాను. తర్వాత దీంట్లోకి మనం తీసుకున్న కప్పుతోటే 4 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి.
మీకు కరెక్ట్గా తెలవడం కోసం ఈ పప్పులు మునిగేంత వరకు వాటర్ ఉన్నా సరిపోతుంది. తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి కుక్కర్ యొక్క లిడ్ పెట్టి మీడియం ఫ్లేమ్లో జస్ట్ 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. వేపరంతా వెళ్ళిపోయిన తర్వాత కుక్కర్ లిడ్ తీసేసి దీనికి సరిపడా నేను 1 టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్ వేసి పప్పు గుత్తితో పప్పు నలగకుండా కేవలం పాలకూర ఆకులు పచ్చిమిర్చి నలిగేలా పైన పైనే రుద్దుకొని అప్రాక్సిమేట్లీ 2.5-3 కప్పుల వరకు వాటర్ పోసి పక్కన పెట్టండి. ఇప్పుడు మనం తీసుకున్న 150 గ్రామ్స్కి పాలకూరకి ఒక మీడియం సైజు మామిడికాయ అయితే సరిపోతుంది. మామిడికాయని శుభ్రంగా వాష్ చేసి పీల్ ఆఫ్ చేసి ఇలా మీడియంగా పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టండి. పీసు వేసినా కూడా ఈ పప్పు చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇది కొద్దిగా గోలిన తర్వాత ఒక 3-4 ఎండుమిర్చి కట్ చేసి వేసుకోండి. ఎండుమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు పీసుతో సహా ఇందులో వేసి సిమ్లో ఒక 2 మినిట్స్ మగ్గిస్తే మామిడికాయ ముక్కలు మెత్తగా మగ్గిపోతాయి. తర్వాత ఒక 6 నుంచి 8 వరకు వెల్లుల్లిని కచ్చపక్కగా దంచి వేసుకోండి. కొన్ని కరివేపాకు రెమ్మలు, అర టీ స్పూన్ పసుపు వేసి సిమ్లో మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు ఇలా కొంచెం పెద్దగా ఉంటేనే మనం తినేటప్పుడు మధ్యలో తగులుతూ భలే టేస్టీగా ఉంటుంది. పప్పు చిక్కగా కమ్మగా రావడం కోసం 1 టేబుల్ స్పూన్ వరకే శనగపిండిని ఈ తాలింపులో వేసుకొని జస్ట్ ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. తర్వాత మనం రుద్ది పక్కన పెట్టుకున్న పాలకూరని ఇందులోకి వేసుకోండి. పప్పు కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అనిపిస్తే మరొక 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. పప్పు మరిగి కంప్లీట్గా చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ చాలా గట్టిగా అవుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా కొంచెం లిక్విడ్ స్టేజ్లో ఉన్నప్పుడే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత పప్పు కన్సిస్టెన్సీ అనేది ఇలా చిక్కగా అవుతుంది. చివరగా పావు కప్పు వరకు కొత్తిమీర తరుగు కాడలతో సహా వేసి హై ఫ్లేమ్లో మరొక నిమిషం పాటు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇక ఆలస్యం చేయకుండా అన్నంతో కానీ చపాతీతో కానీ టేస్ట్ చేయండి. ఆ రోజు మీ ఇంట్లో అన్నము చెప్తున్నాను, డబల్ క్వాంటిటీ పెట్టాల్సిందే, అంత కమ్మగా ఉంటుంది ఈ మామిడికాయ పాలకూర పప్పు.
ఇప్పుడు వేసవికాలంలో ఒంటికి చలువ చేసే గంగవల్లి మామిడికాయ పప్పు.
దీనికోసం పావు కేజీ గంగవల్లి కూరని తీసుకొని శుభ్రం చేసుకున్న తర్వాత కాడలతో సహా కట్ చేసుకోవాలండి. ఆకులతో పాటు ఇలా పైన ఉన్న కాడలను కూడా కట్ చేసుకొని పప్పులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కింద అడుగు భాగంలో ఉన్న వేర్లు, దొడ్డు కాడలను మాత్రమే సపరేట్ చేసేసి తీసేయాలి. తర్వాత ఒక బౌల్లోకి ఒక కప్పు నిండా కందిపప్పు, అరకప్పు వరకు శనగపప్పును వేసుకోవాలి. ఇలా కందిపప్పు శనగపప్పుతో చేస్తే ఈ పప్పు చాలా బాగుంటుంది. ఇలా పప్పును శుభ్రం చేసుకున్న తర్వాత ఈ పప్పును కుక్కర్లోకి వేసుకోవాలి. తర్వాత మనము దీంట్లోకి పప్పు మునిగేంత అప్రాక్సిమేట్లీ ఒక 2 కప్పుల వరకు వాటర్ వేసుకోండి. ఇలా గంగవల్లి కూరను కాడలతో సహా కట్ చేసుకొని శుభ్రం చేసుకున్న తర్వాత ఈ గంగవల్లి ఆకును ఇందులోకి వేసుకోవాలి.
అప్రాక్సిమేట్లీ ఈ ఆకు 2 కప్పులు ఉంది కాబట్టి పప్పు అనేది 1.5 కప్పు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీడియం సైజ్ మామిడికాయలను దానిపైన ఉన్న పొట్టును తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా ఇందులోకి వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసి కుక్కర్ యొక్క లిడ్ పెట్టి మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక 3-4 విజిల్స్ ఉడికించుకోవాలి. చాలామంది మామిడికాయ వేస్తే పప్పు ఉడకదనుకుంటారు, కానీ ఒకసారి ఇలా వేసి చూడండి, చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. వేపరంతా వెళ్ళిపోయిన తర్వాత పప్పును రుద్దకుండా స్పూన్తో ఇలా పైన పైనే కలుపుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ గంగవల్లి కూర తీసుకున్నాను కాబట్టి 1.5 కప్పు వరకు పప్పు తీసుకున్నాను. మామిడికాయ ముక్కలు కూడా అప్రాక్సిమేట్లీ 1 కప్పు నిండా తీసుకున్నాను. అంటే మీరు తీసుకునే మామిడికాయల్లోని పులుపుదనాన్ని బట్టి మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఈ మామిడికాయ ముక్కలు మీడియంగా ఉన్నాయి కాబట్టి నేను 1 కప్పు వరకు తీసుకున్నాను. అయితే పప్పును పప్పు గుత్తితో రుద్దకుండా ఇలా స్పూన్తో లైట్గా కలుపుకుంటేనే పప్పు చూడడానికి తినడానికి చాలా బాగుంటుంది. ఈ పప్పు తాలింపు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న గిన్నెను పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఒక 7-8 వెల్లుల్లిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పసుపు, కొన్ని కర్రీ లీవ్స్ వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసేయండి. గంగవల్లి కూర చాలా టేస్ట్ రావడం కోసం, పప్పు చిక్కగా అవ్వడం కోసం ఇలా 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని వేసుకొని ఆయిల్లో జస్ట్ ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే పప్పు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసి చూస్తే అప్పుడు దీని టేస్ట్ మీరు ఎప్పటికీ మర్చిపోరు. ఇలా వేడివేడి తాలింపును మనం రుద్ది పెట్టుకున్న పప్పులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు కుక్కర్ను కూడా స్టవ్ పైన పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పప్పు కన్సిస్టెన్సీని బట్టి ఇందులోకి ఒక 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. పప్పు గట్టిగా ఇష్టపడేవారు 1.5 కప్పు వేసుకోండి. కొంచెం లిక్విడ్గా ఉండాలనుకునేవారు 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసి ఒక 5 నిమిషాల పాటు చక్కగా మరిగించుకోవాలి. పప్పు మరిగి పప్పు గట్టి పడిన తర్వాతనే దీంట్లోకి ఒక కప్పు నిండా కొత్తిమీరను కాడలతో సహా వేసేసి హై ఫ్లేమ్లో మరొక నిమిషం పాటు మరిగించండి. ఇలా ఒక 4-5 నిమిషాల పాటు పప్పు మరిగిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా గట్టి పడుతుంది. ఇది చల్లారిన తర్వాత మరి కాస్త గట్టిగా అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేయండి. ఎంతో కమ్మగా ఉండే ఈ గంగవల్లి కూర పప్పును అందరిలా కాకుండా ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి. ప్రతిసారి ఇలానే చేయమని మీ ఇంట్లో వాళ్ళందరూ అడిగి తీరాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈ గంగవల్లి కూర పప్పు మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి ఇది యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.